2 నెలల నుంచి సాగుతూనే ఉంది. అనేక పర్యాయాలు గౌరవ కలెక్టర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అధికారులకి అనేక సందర్భాల్లో కూడా నేను విన్నవించడం జరిగింది. కానీ ఎక్కడా వారి మీద చర్యలు తీసుకోకపోవడం వలన రోజు రోజుకి పెట్టరేకపోతున్నటువంటి తెలుగుదేశం పార్టీలోని కొంతమంది నాయకులు వారికి ఉన్నటువంటి ఆ యొక్క కక్షని ఈరోజు తీర్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎంతోమంది కష్టపడి 3 నెలల నుంచి ఇక్కడ నలుగురు రైతులు పెంచుకున్నటువంటి ఈ యొక్క బొప్పాయి తోటని నాశనం చేశారు. దాదాపుగా 1000 పైచిలుకు మొక్కల్ని ఇక్కడ ధ్వంసం చేశారు, విరిసేశారు, తొక్కేశారు, పీకేయడం జరిగింది. ఇది ఒకరిదే కాదు, నలుగురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి నాయకుల యొక్క పొలాల్ని ఇక్కడ ధ్వంసం చేశారు. ఇదంతా కేవలం ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకుడు ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులకి ఇస్తున్నటువంటి భరోసా, వారిని ప్రేరేపిస్తున్నటువంటి విధానం బట్టే ఇది జరుగుతుంది. రోజు రోజుకి 2 నెలలు అయిపోయినా కానీ ఎలక్షన్స్ తర్వాత పెరుగుతున్నాయి తప్ప కేసులు తగ్గుతున్నటువంటి పరిస్థితి లేదు. 3 నెలలు పెంచుకున్నటువంటి మొక్కల్ని 1000 మొక్కల్ని నాశనం చేశారు. ఇవాళ ఈ 1000 మొక్కలు దాదాపు 7 ఎకరాల భూమిలో ఉన్నటువంటి మొక్కల్ని అక్కడక్కడ అక్కడక్కడ మధ్యలో మధ్యలోగా నాశనం చేయడం జరిగింది. ఇవాళ ఎక్కడైతే ఈ మొక్కను నాశనం చేశారో అక్కడ ఇంకొక కొత్త మొక్కను కానీ నాటితే పక్క మొక్కలతోటి కలిసి ఎదిగేటటువంటి పరిస్థితి ఉండదు, వాటితో కలిసే పరిస్థితి ఉండదు. ఈ తోట మొత్తం కూడా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి. వాటర్ ఇచ్చేటటువంటి డ్రిప్ పైపులను కూడా పీకివేసి వీళ్ళందరికీ తీరని నష్టం చేశారు. ఈ రకమైనటువంటి కక్షా రాజకీయాలకు వేదికగా మారుతున్నటువంటి ఎర్రగొండపాలెంని, ఈ ఎర్రగొండపాలెంలో ప్రేరేపిస్తున్నటువంటి తెలుగుదేశం నాయకుల్ని, ఆ చేస్తున్నటువంటి ఆ నాయకుల్ని కూడా కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత గౌరవ ఈ డిపార్ట్మెంట్ వారికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఉంది. వారందరికి కూడా ఇదే మేము ఇస్తున్నటువంటి వారికి పూర్తిగా సాక్ష్యాలతో సహా ఈ పొలంలో నిలబడి వారికి వివరాల్ని ఇవ్వడం జరుగుతుంది. ఏది చెప్పినా కూడా దీనికి సాక్ష్యం లేదనో, ఇలా జరగలేదనో వారిని తెలుగుదేశం వారిని తప్పించడం వలన రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. కాబట్టి వీటి మీద ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలి. నష్టపోయినటువంటి రైతుల్ని ఆదుకోవాలి. నష్టం చేసినటువంటి వ్యక్తుల్ని పట్టుకొని వారికి శిక్ష పడేలాగా చేస్తే ఇవన్నీ కార్యక్రమాలు ఆగుతాయి తప్ప ఇలా కాకుండా వీటిని ఇలాగే వదిలేస్తూ పోతే ప్రాణాలు పోయేటటువంటి అవకాశం కూడా ఉంది. కక్ష రాజకీయాలు అనేది ఎర్రగొండపాలెంకి అలవాటు లేనటువంటి విధానాన్ని ఈ కొత్తగా వచ్చినటువంటి తెలుగుదేశం ఇన్ఛార్జ్ పరిచయం చేస్తూ, ఎప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా కలిసికట్టుగా ముందుకు సాగినటువంటి పరిస్థితుల నుంచి వారిని ఒక శత్రువులుగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి శత్రువులుగా మారుస్తున్నటువంటి విధానాన్ని వారు మార్చుకోవాలి. ఇలాంటి రాజకీయం భవిష్యత్తులో ఎవరు హర్షించరు. ఇలాంటి రాజకీయం వలన ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు నష్టపోతారనేటటువంటి విషయాన్ని కూడా వాళ్ళు కూడా గుర్తెరిగి నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తక్షణమే వీరికి జరిగినటువంటి నష్టాన్ని పూడ్చాలి. వీరికి ఇమీడియట్గా ఆదుకునేటటువంటి ప్రయత్నం అగ్రికల్చర్ వారు కూడా చేయాల్సిందిగా వారికి కూడా సూచిస్తున్నారు.